ఐడియా వీడియో.
1వ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం. అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం వస్తువులు ఎంత పెద్దగా ఉన్నాయి మరియు వాటిని కొలవమనే కృత్యం మరియు చిత్రాలను మరియు అక్షరాలను జతపరచడం వర్క్‌షీట్ గురించి పిల్లల అనుభవాలను మాతో పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్‌షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. గిరగిర తిరిగిన ఫ్యాను పైన అనే ఈ పాటను చూస్తూ విందాము మరియు అప్పటి వరకు వీడియోను ఆపి ఉంచుదాం. ఇంటికి వెళ్ళి పిల్లలతో హావభావాలతో చేయిద్దాం. గిరగిర తిరిగేను ఫ్యాను పైన, పడుకున్నాడు కింద మున్న, అంతలో ఆకలి వేసెను, కావాలి వేరు శనగలు, శనగల్లో నా గింజల్లేవు, మావయ్య కాదు నేను నీకు, మావయ్య వెళ్ళాడు ఢిల్లీ, తెచ్చాడు రెండు పిల్లి, దాడి చేశాయి రెండు, మావయ్య కయింది గుండు.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
ఐడియా కార్డు 10లో ఇంట్లోని వస్తువులను కొలిచే కృత్యం, తర్వాత వీడియో సహాయంతో అంకెలను గుర్తించడం ఎలా చేయాలో మేము అర్థం చేసుకున్నాము. రండి, ఈ వీడియో సహాయంతో మనం దీన్ని ఎలా చేయాలో అర్థం చేసుకుందాం.
ఇప్పుడు అంకెలను గుర్తిద్దాం. 1, 2, 3, 9, 10.
ఇప్పుడు నువ్వు చెప్పు.
1, 2, 3, 4, 18, 19, 20.
ఇక్కడ 5 ఎక్కడుంది? 2 ఎక్కడుంది?
ఈ వీడియో నుండి మీరు ఏమి ప్రయోజనం పొందారో తల్లులందరూ ఒకరితో ఒకరు చర్చించుకోండి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
కలిసి ఏదో ఒకటి చేయండి.
ఇద్దరిద్దరు తల్లులను జంటలుగా చేయండి. వారికి పెన్ను మరియు కాగితం ఇవ్వండి. ఒక తల్లికి కళ్ళకు గంతలు కట్టి ఆమె చేతికి కాగితం మరియు పెన్ను ఇవ్వండి. అవతలి తల్లి గంతలు కట్టుకున్న తల్లికి కాగితంపై ఆకారాన్ని గీయమని చెప్తుంది. కళ్ళకు గంతలు కట్టుకున్న తల్లి సూచనల మేరకు కాగితంపై ఆకారాన్ని గీస్తుంది. ఈ కృత్యం తల్లులందరూ చేయాలి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
నేలపై ఒక గీతను గీయండి. చిత్రంలో చూపిన విధంగా గీతపై 0 నుండి 10 వరకు సంఖ్యలను రాయండి. పిల్లవాడిని ఏదైనా ఒక అంకెపై నిలబడమని చెప్పండి. ఉదాహరణకు సంఖ్య 4. పిల్లవాడికి రెండవ నెంబర్ చెప్పండి మరియు దానిపై దూకమని చెప్పండి. ఉదాహరణకు 6వ సంఖ్యను చెప్పినప్పుడు పిల్లవాడు 4వ సంఖ్య నుండి 6వ సంఖ్యకి 2 సార్లు దూకుతాడు. అతను ఎన్నిసార్లు దూకాడని పిల్లవాడిని అడగండి. ఇలా విభిన్న సంఖ్యలతో ఆడండి. మీకు ఇచ్చిన శరీర భాగాలను వాటి పేర్లతో జతపరచడం వర్క్షీట్ను ఇంట్లో పిల్లలతో కలిసి పూర్తి చేయండి.
పిల్లవాడు సూచించిన కార్యాచరణ మరియు వర్క్‌షీట్ను చేయడం ఆనందించారా? ఈ అనుభవాన్ని మాతో పంచుకోండి. నేటి కార్యకలాపాలు ఇక్కడ ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్లు మరియు కృత్యాలతో వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని మరియు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.